కాలేజీలో, ఎంటైర్ కాలేజీలో. కాబట్టి మేము చదివేటప్పుడు నేనైనా, సురేంద్ర, ప్రవీణ్ కుమార్ రెడ్డి, మేమంతా ఒక ఏజ్. మేము చదివేటప్పుడు స్కూల్కి వెళ్ళాలన్నా, స్కూల్కి వెళ్ళేటప్పుడు అర్లీగా డైరెక్ట్గా మేము రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళే వాళ్ళం కాదు. మార్నింగ్ 6, 5:30, 6కి లేస్తే ఎద్దులకు గడ్డి పీకొచ్చి తర్వాత రెడీ అయ్యి 9, 9:30కి స్కూల్కి వెళ్ళేవాళ్ళం. ఆ తర్వాత ఈవినింగ్ వస్తుంటే డైరెక్ట్గా మాకేమి ఆ తర్వాత కూడా పని ఉండేది, అవి చేస్తూ చదువుకున్నాం. మీరు ఇప్పుడు 90% మీకు ఎవరికి పని చెప్పరు. బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలి అనే ఉద్దేశంతో పేరెంట్స్ ఎవరు మీకు ఎక్కువ వర్క్ చెప్పరు. వాళ్ళే కష్టమో నష్టం వాళ్ళే చేసుకుంటూ మీకు అన్ని ఫెసిలిటీస్ ఇస్తూ బాగా చదువుకోవాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. మీరు చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ వేళకు మీకు అర్థం కాలేదు. తల్లిదండ్రులు మీ నుంచి ఏం కోరుకుంటున్నారో తెలియదు మీకు. ఎవరైనా ఒక రైతైనా ఎవరైనా ఒక మామిడి చెట్టు నాటుతాం, ఆ చెట్టు నాటి ఓ 5 ఇయర్స్ దాన్ని పెంచి పోషిస్తాం. తర్వాత ఏమి, ఆ 5 ఇయర్స్ తర్వాత అది మంచి ఫ్రూట్స్ ఇస్తుంది, మంచి ఫలాలు అందిస్తుంది అనే ఉద్దేశంతో ఆ చెట్టును పెంచిస్తాం. అదేవిధంగా మీరు 5 ఇయర్స్ తర్వాత 100% ఆ చెట్టు ఫలాలు ఇస్తుంది. మీకు మీ పేరెంట్స్ 21 సంవత్సరం పెంచి పోషిస్తున్నారు ఒక చెట్టులాగా. 21 years, 22 years, at least 23 years కన్నా మీరు ఫలాలు అందించాల. కానీ మీరు ఈ వేళకు రెస్పాన్సిబిలిటీ ఫీల్ కాలేదు. ఏమి నీ పేరెంట్స్కి నువ్వు ఏమి ఇవ్వాలి, నీ ఫ్యామిలీకి నువ్వు ఏమి ఇవ్వాలి, ఫ్యామిలీ నీ నుంచి ఏం కోరుకుంటుంది అనేది మీకు చాలామందికి తెలియదు. ఏ 10% పీపుల్ మాత్రమే రెస్పాన్సిబిలిటీతో ఫీల్ అవుతుంటారు. ఒక రెస్పాన్సిబిలిటీ లేదంటే ఒక జంతువుతో సమానం. జంతువుకు బాధ్యత ఉండదు. మనం ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్తుంది, ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటుంది. అలా ఉండకూడదు. రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వాలి, సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. పేరెంట్స్ మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో తెలుసుకోవాలి. వాళ్ళ ఆశలకు అనుకూలంగా చదవాలి, కష్టపడాలి. కష్టపడింది ఏమీ రాదు, చేతికి ఏమీ అందదు. ఇప్పుడు మీరు ప్లాన్తో కరెక్ట్గా ప్లాన్ చేసుకొని 1 year, 2 years, 3 years, fourth ఇయర్లో అయినా నువ్వు ప్లానింగ్తో హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే కొంతమందికి స్పీడ్గా రావచ్చు, కొంత కొంత లేట్గా రావచ్చు, కానీ సక్సెస్ అనేది గ్యారంటీ వస్తుంది. నువ్వు అసలు ప్లానే లేకుండా ఉంటే 30 ఏళ్ళైనా 30 ఇయర్స్ అయినా రాదు. ఆ తర్వాత నువ్వు దేనికి పనికిరావు. నిన్ను పెంచి పెద్ద చేసి మంచి ఫ్రూట్స్ అందిస్తుంది అలా మనం చెట్టుని ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తామో ఆ విధంగా చెట్టుకు ఇచ్చే ఫ్రూట్స్ మీరు ఇవ్వరు, ఆ ఫ్యామిలీకి మీరు ఏమీ ఇవ్వలేరు. ఇప్పటికైనా బాధ్యతతో ప్రతి ఒక్కరికి 21 ఇయర్స్ వచ్చింది. ఈ 21 ఇయర్స్ అంటే ఏజ్ అంటే ఏంది? దాదాపు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యే ఏజ్. ఈ ఏజ్లో కూడా కనీసం మీకు రెస్పాన్సిబిలిటీ ఫీల్ కాలేదనుకో, నో యూజ్. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రులకు ఆశలను ఇప్పటి నుంచైనా కరెక్ట్ ప్లాన్ చేసుకుని వాళ్ళ ఆశలు ఎలా నెరవేర్చాలని చూడండి. పేరెంట్స్ మీ పేరు చెప్పుకొని బతికేయాలి. నా కొడుకు ఈ విధంగా, నా కూతురు ఈ విధంగా, వాళ్ళు ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా మీ పిల్లలు ఏం చేస్తున్నారని అడిగితే.